కాదు కాదు మమ్మ ఇది మమ్మ గిమ్మ బేబీ అంటుంది ఇందాక ముద్దు పెట్టిందే ఇదిగో ప్రేమ ఎవరు డార్లింగా

అయితే మా మన మనదోస్తుంది ఇంద నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అయినా గాని మన స్టెస్ విత్ అన్నఒక్క దవడల దగ్గరకైతే ఏందిరో కన్ వీడియో వీల్ చూపిస్తా వీడియో వీలే దగ్గర ఉందిగా నేను చూపిస్తా నాకు మనకి మనకి పాఠకక్షణం నేను చూపిస్తా ఎల రంగ బంగారం కదాడు బంగారం ఇదంతా వీడియోని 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 మాట్లా హాయ్ గాయస్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గాయస్ మీకు ఒక విషయం చెప్తా చెప్పను చూపిస్తా ఈ వీడియో చూడు దయ్యం స్క్రీన్ మీద యాడ్ చేపిస్తా ఇక మేము ముద్దులు పెడుతుంది చిన్ను పైన కూర్చొని ఎవరితో మాట్లాడుతుంది మీరు నమ్మరు కదా ఇప్పుడు నేను చూపిస్తాను అరే మళ్ళీ లైట్ మొహానికి పెట్టకు మళ్ళీ దానికి డౌట్ వస్తుంది ఏ గడితే చచ్చింది ఈరోజు ఇప్పుడు అజయ్ దగ్గరికి వెళ్ళి చూపిద్దాం కాదు మమ్మ అలా మమ్మ ఇది మమ్మ అంటుంది లైట్ కాదు కాదు మమ్మ ఇది మమ్మ గిమ్మ బేబీ అంటుంది ఇందాక ముద్దు పెట్టిందే ఇదిగో ప్రేమ బాయ్ నువ్వైతే నీ ఎప్పుడు మారదు బాయ్ నా బతుంది నా బతుకు మారింది సరే బాయ్

సరే రాయ్ ఇప్పుడు చూపిస్తాను ఎవరు గర్ల్ ఫ్రెండ్ నలుగురున్నారు చేసిన కాలు వాసింది ఏమంటారు దాన్ని ఛాలెంజ్ కాకుండా కావని ఇంకొకటి ఉంది ఇది చూడు నేను ఇది ఎవరు ఇది చూడు ముద్దు పెట్టు ఎవరు నల్ల కనొడుతురు కల్లు దెంగిని నికిష్టమైనని నీ ఫేవరెట్ పర్సన్ చిన్ను చిన్ను ఎవరికి బుద్ధి వేయ్ ఏదో అమ్మాయి మొనాడు అమ్మాయ రికార్డ్ చేశావు కాదు మమ్మ అంట నేను అసలే తిల్లవాని తెలుసే తిలగాడు ఏం చేసాడు నువ్వు బైకి తిలగాడ్ బై ది వే తిల్లి వాళ్ళు లేదు కాబట్టి ఫోన్ మాట్లాడుతుంది అంటే అజ్జు మీద భయం పోయిందాబున్నాయా

ఎవరు చెప్పదు ఇప్పుడు పోతే తూచి అయినట్టే సరే తూచి కట్ అయిపోతే పోతే మనం ఎవరు చెప్పదు చంద్రిక అమ్మాయి కాదు చంద్రిక అంటే అబ్బాయి అంట చంద్రేష్ చంద్రేష్ అంట ఫ్రెండ్ అంట ఫ్రెండ్ బెస్ట్ బాయ్ బాయ్ மூசி பயன்பாரு இன் கொண்ட பூ குல்கீடியோ இப்படி நம்பின ఆల్ పెన్ పెలు అంద పెలు చెప్పు లైనింగ్ అపు అంద కూలైతే ఫిల్ అయితే రెండి సెన్స్ంగ్ అపు వ అయిపోయా యో ద్ ను నీర్ కి సaje pani saro na మా తమ్ముడు అన్నలతోనే మాట్లాడినా ఇట్లా ముద్దులు పెట్టినా ఫ్రెండ్ చెప్తా చూపు చేసిన చెప్తా ఒకటి చెప్తా చెప్పు ఒకటి చెప్పు చెప్తా சரிமந்தது எவரு அபோத மாட காப்பேன் தூச்சி நே அப்தூச்சா கே மாட்டோம்

అంటే నేను తెలియ నువ్వు చిన్న చూపిద్దాం అనుకున్నాం చూస్తాం చూడూ ఉన్నాను ఈరోజు ఎందుకు అట్లా కొంచెం

నువ్వు పాపం ఎందుకు వస్తున్నావు మళ్ళీ మా కొడుకు ఫోన్ చేస్తాను దాని మోహన్ చూడండి పాపం ఏంటి పిరమోహం

సాలు టూ థౌజండ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది నేను నా ఫ్రెండ్ ఎవరు

నేను నవ్వుసాను కామిస్తున్నాను కానిస్తున్నాయి తీసుకో ముందు